మర్చిపోయినా. మన మీద అంటే ఇగో ఈ ఛానల్ పెట్టిండు చూడు ఈ పిల్లగాడు, అంటే రంజిత్, YRTV Ranjith అనబడే నేను, నా మీద కిడ్నాపును హత్యకు ఒక కుట్ర జరుగుతుంది, ఓ సుఫారీ గ్యాంగ్ తిరుగుతున్నట్టుగా అనుమానాలు వ్యక్తం చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే నాకు బలమైన సోర్స్ నుండి సమాచారం వచ్చింది కాబట్టి. ఒకటి, మనకు కష్టాలు లేవు. మళ్ళీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి, రేపు పొద్దుగల వాడి కర్మగాలి అంటే ఏంది అంటే వాడి యొక్క ముఖ్యమంత్రి కళ్ళల్లో ఆనందం కోసం మనల్ని చంపినా చంపుతారు. నేను చెప్తా ఉన్నా, ఇక్కడ నా ఇంట్లో గ్యాస్ వేలలే, నాకు కరెంట్ షాక్ కొట్టలే, లేకపోతే నాకు యాక్సిడెంట్ కాలే, లేకపోతే నాకు ఆర్థిక కష్టాలతోని నాకు గుండె ధైర్యం ఉంది, నేను ఏదైనా చేసి ఖచ్చితంగా కూడా అన్నీ క్లియర్ చేసుకుంటా అనే నమ్మకం ఉంది. నాకు ఏ కష్టము రాలే, నాకు ఏంది ప్రేమలు లేవు, దోమలు లేవు, లేకపోతే డ్రగ్గో, లేకపోతే ఇతరత్ర ఎలాంటి వ్యసనాలు కూడా లేవు. ఎందుకు చెప్తున్నా అంటే మన మీద ఏదో ఒక నింద వేసి మనల్ని అంటే నన్ను చంపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఓ సుఫారీ గ్యాంగ్ రెక్కి నిర్వహిస్తున్నారు, కిడ్నాప్ చేస్తారట, అంత పోటు మునగాలట. ఒక తల్లికి ఒక అయ్యకు పుడితే ఇక్కడ న్యాయస్థానం ఒకటి ఉన్నదనేది తెలుసుకో. లేదు నేనే పోటు మునగానంటే నేనేం చేయలేను, నేనైతే తల్లిదండ్రులకు పుట్టినా, నువ్వు కూడా తల్లిదండ్రులకే పుట్టినా అనుకుంటే న్యాయస్థానాలలో చూసుకుందాం. చంపుకుందాం చేద్దామంటే అది ఎంత దూరమైనా పోతుంది. నా వెనుక అతీత శక్తులే ఉన్నాయని నేను ఆనాడు చెప్పిన. నువ్వు గదే మావోయిస్టు కుటుంబం నుండి వచ్చినవా, లేకపోతే రాజకీయ ఓనమాలు నేర్చుకొని వచ్చినవా, లేకపోతే రౌడీ కుటుంబం నుండి వచ్చినవా, నాకు సంబంధం లే. నేను మాత్రం ఈ తెలంగాణ రైతు కుటుంబం నుండి వచ్చిన. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఉద్యమ కార్యకర్తగా పనిచేసిన తెలంగాణ ఉద్యమం కోసం నాకంటూ ఓ పేజీలో ఓ లైన్ లిఖించబడింది. ఈరోజు ప్రశ్నించడమే నేరమైపోతున్నది, ప్రభుత్వాన్ని హెచ్చరించడమే నేరమైపోతున్నది. దానికి మనల్ని చంపడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది వాస్తవం. నా దగ్గర బలమైన ఆధారాలు కూడా ఉన్నాయి, బలమైన సోర్స్ కూడా ఉన్నది. ఇప్పటికీ నిఘా నేత్రం వాళ్ళు ఎంత అద్భుతంగా నిఘా చేసుకుంటున్నారో మన దగ్గర కూడా అంత అద్భుతమైన నిఘా. నేనైతే చెప్తా ఉన్నా, చాలా క్లారిటీగా చెప్తాను. నాకంటూ ఒక రాజ్యాంగం ఉంది. నేనైతే నా రాజ్యాంగాన్ని ఏంది అంటే చాలా చాకచక్యంగా వినియోగించే రోజులు తెచ్చుకోకూడదు. మీరు అనుకుంటారు కావచ్చు నేను ఒక పొలిటీషియన్ను, నా దగ్గర వందల కోట్ల ఆస్తి ఉంది, లేకపోతే నేను ఒక రౌడీ షీటర్ను, నా దగ్గర వందల మంది ఉన్నారు, లేకపోతే నేను ఒక మాజీ మావోయిస్ట్నో, లేకపోతే మావోయిస్ట్నో, లేకపోతే ఇతరత్రా అనుకుంటారేమో. నీకు ఏ బలం ఉన్నదో దానికి పదింతలు ఇంకెక్కువనే ఉంది నాకు. బహుశా నాకు తెలిసి రోజు పొద్దుగాలు లేవంగానే ఇడ్లీలు లేకపోతే మధ్యాహ్నం బిర్యానీలు తినే బ్యాచ్ నీదైతే, గొడ్డు కారం తినే బ్యాచ్ నాది. నాకు కాస్త ఎక్కువ ఉంటుంది పౌరుషం. సో ఈ రెక్కి ఏ స్థాయికి చేరింది అనేది ఫోటోలు, దాంతోపాటు వీడియోలు, ఆడియోలు కూడా త్వరలో మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నా. నాకు ఏం జరిగినా హే వింటున్నావా బిడ్డ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నీదే బాధ్యత, నీ కుటుంబానికి బాధ్యత, నీ మంత్రులదన కేవలం రేవంత్ రెడ్డి బాధ్యతనే. YRTV Ranjith అనబడే నేను నాకు చీమ గుట్టినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత. ఖబర్దార్ చెప్తున్నా. మనమందరం తల్లిదండ్రులకే పుట్టినాం, గ్రహాల మీకెళ్ళి దిగిరాలే, లేకపోతే రోబోటిక్లం కాదు. నాకు ఏది జరిగినా నీదే బాధ్యత. నేను చెప్తున్నా కదా, నాకు చీమ చిటుకుమన్నా కూడా, నాకు ఏం జరిగినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. నేను చెప్తున్న వాళ్ళ ప్రయత్నాలు, మీ ప్రయత్నాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో కూడా చూసినా, డెమో కూడా చూపెట్టినా, నాకు చూపెట్టిర్రు. సో నేను క్లారిటీగా చెప్తున్నా, నాకేమైనా కూడా నీదే బాధ్యత, ఖబర్దార్. నేను చాలా ఘోరంగా చెప్తున్నా, నాకేం జరిగినా చెప్తున్నా. నేను రాష్ట్ర డీజీపీని అడిగా, ఎస్పీలను, పోలీసు వ్యవస్థను, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిది బాధ్యత, గంతే, నీదే బాధ్యత. నన్ను రక్షించాలన్నా, నన్ను భక్షించాలన్నా నువ్వు ఏమన్నా చేసుకో, కానీ నాకేమన్నా అయితే నీ కుటుంబాన్ని నీదే బాధ్యత. కుటుంబం అని కూడా మెన్షన్, ఎందుకంటే నాకు కూడా కుటుంబం ఉంది. Why not? ఎందుకు నేను అడగకూడదు? నాకు హక్కు ఉంది. ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డగా, ఉద్యమకారుడిగా నాకు హక్కు ఉంది. నీకు ఏ హక్కు ఉన్నదని అలా కూకున్నావు? ప్రజలు ఇచ్చిలు. మరి ప్రజారంజక పైన పాలన చేయకుండా ఎందుకు భక్షించే పాలన? నేను అడుగుతా, జర్నలిస్టు నేను. నాడు ప్రశ్నించిన చూడు, ఇక్కడ చూడు, మొగోన్ లెక్క చెప్తున్నా, 27,000 వీడియోలు ఉన్నాయి. అప్పటి ప్రభుత్వాన్ని అడిగినా, ఇప్పటి ప్రభుత్వాన్ని అడుగుతా, రేపటి ప్రభుత్వాన్ని కూడా అడుగుతా, గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా అడుగుతా. ఏంది అంటే మన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ కోసం శతదా ప్రయత్నం చేస్తారు, కానీ దాన్ని నేను ఎందుకు ఇస్తే రిలీజ్ చేసే రోజు రిలీజ్ చేస్తా. అది ఉద్యమం తారాస్థాయికి చేరాలి, అప్పుడు అది మంటలు ఎట్లా పుట్టాలనో అట్లా పుట్టాలి, చెప్తున్నా కదా. సో మొత్తానికి ఓ వర్గం చేస్తున్న కుట్రలకు బలి తీసుకుంటారా, బలి చేస్తారా, వాళ్ళు బలి అవుతుందా అనేది ఇక ప్రకృతి అంటే సృష్టిని నేను బాగా నమ్ముతా, సృష్టి సమాధానం చెప్తుంది. రైట్, ఇక దీనితో పాటుగా